మనం మహావిశాఖనగరంలోని చినవాల్తేరు ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ రెల్లివీధిలోని మరిడిమాంబ అమ్మవారి జాతర అత్యంత భక్తి శ్రద్ధలతో కొనసాగుతోంది. దీనికి సంబంధించి జనసేన నాయకుడు అదేవిధంగా కార్పొరేటర్ కందుల నాగరాజు గారు మనతో ఉన్నారు. ఆయన కొద్దిసేపటి క్రితం అమ్మవారిని దర్శించుకున్నారు. ఒకసారి ఆయన అడిగి ఆయన తాలూకు అనుభూతిని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం, నేను మీ కందుల నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని.
అమ్మవారిని దర్శించుకున్నారు.
ఈరోజు తమ్ముడు సురేష్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు.
రామకృష్ణ రామ జన రామకృష్ణ
సారీ రామకృష్ణ నాకు మా జూనియర్ పవన్ కళ్యాణ్ అనమాట.
ఓకే.
మంచి సదవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అమ్మవారు ఆశీస్సులు.
అలాగే మా పురోహితులు మరి నన్ను ఆశీర్వదించి శర్మ గారు, వెంకటేశ్వర శర్మ గారు మరి ఎంతో చక్కగా పూజా కార్యక్రమం నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందజేసినందుకు చాలా సంతోషం.
ఏ ఇక్కడ
మరి ఈ చినవాల్తేరు రెల్లివీధిలో మరిడిమాంబ అమ్మవారు నూట ఎనభై మూడు సంవత్సరాలు మరి క్రితం అమ్మవారు వెళ్ళడం జరిగింది. అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా ఈరోజు ఏంటంటే అమ్మవారి తాలూకు విశేషాల గురించి చెప్పడం జరిగింది. అమ్మవారు పూర్తిగా శాఖ శాకాంబరి, ఆవిడ పూర్తిగా మరి మరి అమ్మవారు బ్రాహ్మణ శ్రీ.
బ్రాహ్మణ్ బ్రాహ్మణ్ ఒడియా బ్రాహ్మణ్ ఒడియా బ్రాహ్మణ్.
ఆ అమ్మ ఆ అమ్మను నమ్ముకున్నటువంటి వాళ్ళకి అమ్మని కోరిన కోరిక కోరికలు తీర్చేటు కొంగు బంగారం అనేటి అమ్మవారు.
ఏయ్.
అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఊరు ఊరంతా కూడా ఇక్కడ కదిలి వచ్చి ఇక్కడ పండగలు జరుపుకుంటున్నారు. చాలా సంతోషదాయకంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాలు నేను కూడా భాగస్వాములు అయినందుకు నాకు ఎంత ఆనందదాయకంగా ఉంది. నిజంగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మీరందరూ సుఖ సంతోషంతో ఉండాలని, ఈ గ్రామమే కాకుండా విశాఖపట్నం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం కల్పించిన తమ్ముడు రామకృష్ణ, మా జూనియర్ పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ, వెంకటేశ్వర శర్మ గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
సార్ నాగరాజు గారు, అమ్మవారి ఆశీస్సులు ఈ కూటమి ప్రభుత్వానికి ఎలా ఉండబోతుంది మీరు భావిస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అమ్మవారి చల్లని చూపు ఈ కూటమి ప్రభుత్వం మీద ఉండబట్టే మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి నూట అరవై నాలుగు సీట్లతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మరి దినదినం అభివృద్ధి చెందుతూ మరి ఇవాళ ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు వారి వారి తాలూకు విజన్తో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతూ రాష్ట్రంతో పాటు ముఖ్యంగా విశాఖపట్నం విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో రానున్న రోజుల్లో యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు.
మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ కేవలం అది పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం, మరీ ముఖ్యంగా మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ ఈ పార్టీ కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజు గుర్తుంచుకొని ఆయన ప్రతి కార్యక్రమం ఎక్కడ ఏం చేయాలో ఆయనకి అన్నీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఎక్కడున్నా ఇక్కడ ఏం జరుగుతుందని తెలుస్తుంది కాబట్టి ఆయన అభివృద్ధి పదంలో ఎప్పుడు ఉంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నమస్కారం.
సార్, అంటే ఈ విషయం మాట్లాడింది జూనియర్ పవన్ కళ్యాణ్ గారు గుర్తు పొందినటువంటి చిన్న రామకృష్ణ గారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ రామకృష్ణ గారు, నూట ఎనభై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి అమ్మవారి ఆలయం ప్రారంభం ఎలా ఉండేది మీకు తెలిసి?
నాకు తెలియ ముందుగా నమస్కారం అండి అందరికీ. మా చిన్నవాల్త రెల్లివీధి గ్రామంలో ఒక యాప చెట్టుగా అమ్మవారు వెలిశారు అని చెప్పేసి ఒక రెండు వందల సంవత్సరాల కిందటే ఆవిడ ఇక్కడ వెలిసి ఉన్నారు. మా కులదేవతగా మేము దగ్గర నూట ఎనభై మూడు సంవత్సరాలు అంటే నా వయసు చాలా చిన్నది. అయితే మాకు ఊహ వచ్చినప్పటి నుండి మేము ఇక్కడ ఒక యాప చెట్టు రూపంలో శ్రీ మరిడిమాంబ అమ్మవారు వెలిశారు. మేము అప్పుడు నుండి మా గ్రామస్తులందరూ కూడా ఒక రెల్లి కులాలుగా, మా రెల్లి కులం కాబట్టి మాది మా రెల్లి కులం గ్రామ దేవత ఆవిడ. ఆవిడ అప్పటి నుంచి మనం ఈ యాప చెట్టు ద్వారా ప్రతి జూన్ జూలై జూన్ జూలై నెలలో అమ్మవారి పండుగ నిర్వహించడం జరుగుతుంది. ఈ యాప చెట్టు అనేది మామూలుగా యాప చెట్టు కాదు, పెద్ద భారీ యాప చెట్టు అయ్యి ఉండి ఎండిపోయి కూడా ఒక్క మొక్క కూడా ఎవరి మీద పడడం కానీ ఇరిగిపోవడం కానీ చరిత్ర ఉండేది కాదు. ఈ జూన్ జూలై నెలలోనే అమ్మవారి తాలూకా ఈ పండుగ దే తేదీలు ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో చూడండి గూస్ బంప్స్ మొత్తం ఒళ్ళంతా మా రోమర్స్ వస్తున్నాయి.
ఓకే, రోమాంచకం అవుతుందా?
అమ్మవారి ఈ చిగురు ఆకు యాప రూపం యాపాకు రావడం మాకు పండగ అమ్మవారి పండగ వచ్చేసిందని చెప్పి మా గ్రామస్తులందరూ జూన్ జూలై నెలలో జూన్ జూలై నెలలో అంగరంగ వైభవంగా పెద్దలు కొంతమంది కీర్తిశేషులు అయిపోయారు. వారితో మేము కూడా అనుభవంతో మా చంద్రశేఖర్ గారు, మా హరిహర బాల రెల్లి యువజన సంఘం ఆయన ట్రెజరరు, మా అందరూ కూడా మహిళలు, మా అన్నయ్య చెన్న అశోక్ కుమార్ గారు ప్రెసిడెంట్ గారు, చాలామంది మాజీ ప్రెసిడెంట్ గారు చెన్న నాగరాజు గారు ఆలయ చైర్మన్, ఇప్పుడు వీరందరూతో కలిసి మేము దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము అమ్మవారి పండగలో కానివ్వండి, సంఘంలో కానివ్వండి, మనం అంతా మంచి జరగాలని చెప్పి మేము కోరుకొని మేము ముందుకు వస్తున్నాము. అలాగే యాప చెట్టు రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఒక గుడిగా మలిచి అమ్మవారి రూపాన్ని తీసుకొచ్చి ఈరోజు ఇలాగ మేమందరూ కూడా ప్రతి సంవత్సరం అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, వచ్చిన గెస్టులు బాగుండాలి, ఈ గ్రామస్తులు అందరూ బాగుండాలి. మాకు మతం కుల భేదం లేదు, మా అందరూ కూడా ఒకే అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా అందరూ బాగా కలిసిమెలిసి ఈ ఉత్సవాల్లో భాగంగా అందరూ పాల్గొని దూరభారం ఊర్లో నుండి కూడా వచ్చి ఈ అమ్మవారి పండుగని విజయవంతం చేస్తుంటారు. అందరికీ కూడా ఈరోజు మా నాగరాజు గారు నాకు చాలా ఇష్టమైన నాయకుడు. ఎందుకంటే నేను చినవాళ్ళ ఇరవై ఇరవై ఒకటో వార్డుకి తూర్పు నియోజకవర్గం ఒక కార్యకర్తగా జనసేన జనసేన పార్టీలో నేనున్నా కానీ మా నాగరాజు గారు మా జనసేన పార్టీకి రావడం, ఆయన ఒక ఎమ్మెల్యే సీటు ట్రై చేశారు. ప్రయత్నం చేయడంలో తప్పులేదు. మరి అంతా అమ్మవారి ఆశీస్సులు, ఆయన కూడా మంచి జరుగుతుంది. ఈరోజు నిజంగా మా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆల్రెడీగా మన పెద్దలు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుంటే కంపల్సరీగా మేలు జరుగుతుంది కానీ కీడు జరగదు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మా రెల్లు కులాలకి, మా రెల్లు కులస్తుల కోసం గుర్తించి మాట్లాడే ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రాజకీయ నాయకులు అంటే ఎవరు కూడా వాళ్ళ స్వార్థపూర్వకంగా వాళ్ళ అగ్రస్థానాలు కులాలకి మాత్రమే వాళ్ళు నాంది పలుకుతారు. కానీ ఒక దళితులు రెల్లి కులాలు అని ప్రత్యేకంగా మా రెల్లి కులాలను గుర్తించి మాట్లాడే ప్రపంచం మాది. మా కులం కోసం అతి తక్కువ మంది తెలుసు, కానీ పవన్ కళ్యాణ్ గారు మా రెల్లి కులం కోసం చెప్పడం మాకు చాలా గౌరవంగా, అదృష్టంగా, గర్వంగా ఉంది. మొత్తం ప్రపంచంతా ఒక రెల్లి కులాల ఒక జాతి అనేది కూడా ఉన్నది, కులం మతం కులం అనే వాళ్ళు ఉన్నారని చెప్పి మా పవన్ కళ్యాణ్ గారు తెలియ తెలియజేసినందుకు నిజంగా ఆయనకి, ఆయన కోసం నిజంగా ఈరోజు పండగ పండగ వాతావరణం మా మనసులో ఉన్నది మాట చెప్తున్నాం. నేను చిరంజీవి గారి వీరాభిమాని, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి భక్తుడిగా మారిపోయాము. ఆయన కోసం మా ప్రాణాలు కూడా అర్పించడానికి సంసిద్ధంగా ఉన్నాము. జై జనసేన, జై హింద్.
పంతులు గారు క్లుప్తంగా మాట్లాడండి.
చెప్పండి, మీరు
ఈ అమూల్యమైనటువంటి ఈ మరిడిమాంబ ఆలయం ఈ రోజు వరకు కూడా చాలా దినదిన ప్రవర్ధమానమై అనంత దివ్యయోగాల్లో పొందిన్నారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ రావడం, చేయడం, అమ్మని దర్శించుకోవడం, ఉదయాన బిందులతో అభిషేకం చేయడం, సాయంకాలం బిందులతో క్షీరాభిషేకం చేయడం అనంత గొప్పగా ఉంది. తర్వాతను ఈ యొక్క ఈ దేవతని ఇంచుమించుగా ఇలాంటి దేవతని ప్ర ప్రత్యక్ష పరోక్షంగా ఆవిడ కనపడుతున్నారు, చేస్తున్నారు. చాలా సంతోషమైంది. మా చేత చేయించుకుంటున్నారు, మేము కూడా ఆస్వాదించడానికి తీసుకొచ్చారు. చేయనది మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మతంగి కన్యా మనసా స్మరామి.
మాటకి గౌరవించి మన్నించి మా నాగరాజు గారు, కందుల నాగరాజు గారు పూజకి రావడం మాకు చాలా సంతోషం. ఆయనకి ఆయన కుటుంబ కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండి ఆయన ఉన్నత స్థాయికి రాజకీయంగా ఎదగాలని నీ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అందరి తరపు నుండి.
నాకు మంచి అవకాశం ఇచ్చే అమ్మగా.
నాకు ఈ వేప చెట్టు ఉన్నప్పటి నుంచి అది ఎలా తీయాలో లేదో తెలీదు. దేవస్థానం సింహాచలం దేవస్థానం వాళ్ళు వచ్చి అవి ఒక గుడి కడుతున్నాం అమ్మ, మీకు చాలా బాగుంటుంది అని చెప్తే అమ్మ అలాగే మీరు ఎలా చేసేస్తే అలా గుడి కట్టించి ఆ విగ్రహాన్ని దాత నేనే అండి. ఆ విగ్రహం కట్టించింది నేనే, మా మిస్సెస్ మీదేమో మా తమ్ముడు మా మరదలు కట్టించారు. ఇవంతా డెవలప్ చేసింది నేనే, నాగరాజు చైర్మన్. అందుకోసం అమ్మవారు చెప్పండి.
ఓకే నాగరాజు గారు, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ అంటే? చాలా మంది వస్తుంటారు, అమ్మ దర్శించుకుంటుంటారు, ఇప్పుడు నాగరాజు గారు దర్శించుకున్నారు, చాలా ఆనందం పొందుతారు. మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు ఇంకా చాలా కనిపిస్తుంటుంది అమ్మ నిజరూపం అన్నది మాకు తెలుస్తుంటుంది అని మనం ఎప్పుడు బయటికి చెప్పలేనండి. అమ్మ ఏటో అన్నది అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా మందికి అమ్మ గురించి చాలా తెలుసు. ఈ అమ్మకి పూజ చేస్తేనే వర్షం పడుతుందండి.
ఓకే
ఎండాకాలంలో అయినా ఏదైనా వర్షాలు రావు. ఈ అమ్మకి ఎప్పుడైనా సముద్రం నుంచి తీసుకొచ్చామో అప్పటి నుంచి కొద్దిగా వర్షాలు అవి పడతాయి. అన్ని చల్లదనం చేసేస్తుంది అమ్మ, అన్ని పవిత్రంగా ఉంటుందండి ఈ అమ్మ. చాలా thanks అండి.
okay right right okay okay right. ఇది ఆ ఏదైతే చిన్నవాల్తేరు సమీపంలోని రెల్లీలో ఉన్నటువంటి గ్రామ దేవత మరిడిమాంబ అమ్మవారి నూట ఎనభై ఐదవ పండుగని నూట ఎనభై మూడవ పండుగని అత్యంత వైభవంగా కొనసాగించారు.
ఎనభై మూడు
ఈ కార్యక్రమానికి జనసేన నాయకుడు అదేవిధంగా కార్పొరేటర్ కందుల నాగరాజు రాజు గారు హాజరయ్యారు. అదేవిధంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి చిన్న చిన్న నాగరాజు గారు చిన్న నాగరాజు కూడా చిన్న నాగరాజు గారు ఆయన ఎస్బీఐ ఉద్యోగి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగి.
చిన్న నాగరాజు ఎస్బీఐ.
ఆయన అమ్మవారి కరుణా కటాక్షం అందరికీ అందాలంటే ఉద్దేశంతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. అదేవిధంగా అమ్మవారి చల్లని ఆశీస్సులు అందరిపైన ప్రజలందరిపైన ఉండాలని చెప్పనేసి, ముఖ్యంగా ఈ చిన్నవాల్తేరు ప్రాంత ప్రజలందరిపైన ఉండాలని చెప్పనేసి, విశాఖ ఉండాలని చెప్పి కోరుకుంటూ విడుదల నుంచి శంకర్ తులసి, జగదీష్ కుమార్, Jk News Nava Bharat, చిన్నవాల్తేరులోని మరిడిమాంబ అమ్మవారి ఆలయం నుంచి.